నెక్స్ట్ ప్రోమోలో భూమి కేపీ కోసమని భోజనం తీసుకుని ఆటోలో వెళ్తూ ఉండగా భూమికి తెలియకుండా గగన్ కారులో ఆటో వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అంతలో భూమి కేపీ ఉన్న ఇంటి దగ్గరికి చేరుకొని ఆటో దిగి ఎవరు చూడకుండా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతలో గగన్ కూడా అక్కడికి చేరుకొని కారు దిగి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక భూమి కేపీకి భోజనం వడ్డిస్తుంది. కేపీ భోజనం కలుపుకొని కళ్ళకద్దుకొని నోట్లో పెట్టుకోబోతున్న సమయానికి అక్కడికి గగన్ వచ్చి భూమి అని కోపంగా తలుపులు కొడుతూ ఉంటాడు. ఇక గగన్ వాయిస్ విన్న భూమి కేపీ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా ఆ కేపీ ఇక్కడే ఉన్నాడు అని నాకు తెలుసు, తలుపు తీ అని గగన్ అరుస్తూ ఉంటాడు. అంతలో కేపీ భోజనం వదిలేసి రూమ్ లోకి వెళ్లి ఎక్కడ దాక్కోవాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ దాక్కోవడానికి ప్లేస్ వెతుక్కుంటూ ఉంటాడు. ఇక ఈ లోపు భూమి తలుపు తీస్తుంది. గగన్ లోపలికి వచ్చి ఎక్కడా ఎక్కడా అని ఇల్లంతా వెతుకుతూ ఉండగా, బావా వచ్చావా బావా, నాకు తెలుసు బావా నువ్వు వస్తావని అని భూమి నవ్వుతున్నట్టు నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఆపు నీ యాక్టింగ్, ఎక్కడ దాచిపెట్టావు ఆ పెద్ద మనిషిని అని అడుగుతూ గగన్ అలా చుట్టూ దిక్కులు చూస్తూ పైకి చూడగా కేపీ గోడ మీద దాక్కొని ఉంటాడు. గగన్ చూడటంతో కేపీ అలాగే భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి గగన్ కి భూమి ఎలా సర్ది చెప్పనుంది? కేపీని గగన్ నుంచి అపూర్వ నుంచి భూమి శారద ఎలా కాపాడుకుంటారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.